అందరికీ నమస్కారం. హిందూ టెంపుల్స్ గైడ్కి స్వాగతం. వ్యాస మహాభారతంలో ఉన్న నిజానిజాలేంటి? మనకు సినిమాల ద్వారా తెలిసిన Mahabharatam ఏమిటి? ఏవి నమ్మాలి, ఏవి నమ్మకూడదు, ఏవి వాస్తవాలు, ఏవి అవాస్తవాలు? కర్ణుడు నిజంగా అంత గొప్పవాడా? అర్జునుణ్ణి మించినటువంటి యోధుడా? అశ్వత్థామ అంత పరాక్రమవంతుడా? ఇటువంటి నిజాలు వ్యాస మహాభారతాన్ని ప్రామాణికంగా తీసుకొని మనం ఇప్పుడు తెలుసుకుందాం. కల్పిత కథలేంటో అవి కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి. సరైన మహాభారతాన్ని, అందులో ఉన్నటువంటి నిజాల్ని ఇప్పుడు మనం సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మనము కర్ణుడు గురించి తెలుసుకుందాం. కర్ణుడు అనగానే మనందరికీ తెలిసిన విషయమే, కుంతీపుత్రుడు. సూర్యభగవానుడికి కుంతీదేవికి కలిగినటువంటి సంతానము కర్ణుడు. పుట్టుకతోనే సహజంగా కవచకుండలాలతో పుట్టినటువంటి వాడు కర్ణుడు. కర్ణుడు వీరుడు. కర్ణుడు తన జీవితం అంతా కూడా దుర్యోధనుడి కోసమే పనిచేశాడు. ఇవన్నీ మనకు తెలిసినటువంటి విషయాలే. అయితే ముఖ్యమైన విషయం ఇంకొకటి తెలుసుకోవాలి. మనకి కర్ణుడి యొక్క దాన గుణం గురించి రకరకాల కథలు అనువాద మహాభారతాల్లో కూడా మనం చూడొచ్చు. కానీ అవన్నీ నిజమా కాదా అంటే అవన్నీ అబద్ధమనే చెప్పాలి. ఎందుకంటే దాన గుణం చేసేటటువంటి వాళ్ళు మహాభారతంలో ఎంతో మంది ఉన్నారు. వాళ్ళందరికంటే కర్ణుడు గొప్ప దానవంతుడు అని వ్యాస మహాభారతంలో ఎక్కడా లేదు. ఎందుకంటే దానం అంటే ఏమిటి? మనం తిరిగి ఆశించకుండా చేసేది దానం. కానీ కర్ణుడు చేసిన ప్రతి దానం వెనుక ఏదో ఒకటి ఆశిస్తూనే ఉన్నాడు. కాబట్టి ఆశించి చేసే దానం గొప్ప దానం కాదు. ఆ మాటకొస్తే కర్ణుడి కన్నా దానగుణంలో ధర్మరాజు చాలా గొప్పవాడు. ఎన్నో దానాలు చేశాడు, ఎన్నో యాగాలు చేశాడు. కర్ణుడు మహా గొప్ప దానవంతుడు అనేది నిజమా అంటే అబద్ధం అని మనం వ్యాస Mahabharatam చదివి తెలుసుకోవచ్చు. కర్ణుడి సహజంగా ఉన్నటువంటి కవచకుండలాల్ని ఇంద్రుడు మారువేషంలో బ్రాహ్మణ రూపంలో వచ్చి యుద్ధానికి ముందు రోజున తీసుకున్నాడు కదా, అయినా కర్ణుడు ఇచ్చాడు కదా, కర్ణుడు మరి అపరదాన గుణ సంపన్నుడు అనే సందేహం వస్తూ ఉంటుంది. కర్ణుడికి ముందు రోజు కలలో తన తండ్రి సూర్యభగవానుడు కనిపించి, రేపటి రోజున ఇంద్రుడు మారువేషంలో నీ దగ్గరకు వచ్చి నీ కవచకుండలాలను అడుగుతాడు, ఇవ్వద్దు అని చెప్తాడు సూర్యభగవానుడు. ఆ విషయం కర్ణుడికి తెలుసు. వచ్చింది ఇంద్రుడే, మారువేషంలో బ్రాహ్మణుడి రూపంలో వచ్చాడన్న విషయం కూడా కర్ణుడికి తెలుసు. కానీ ఏదడిగినా ఇస్తానని మాటిచ్చాను కాబట్టి నేను ఇస్తాను అన్నాడు. చక్కగా ఇంద్రుడు మారు రూపంలో వచ్చాడు. అడిగినప్పుడు కర్ణుడు తన కవచకుండలాల్ని దానం చేశాడు. అంతవరకు కర్ణుడిని మెచ్చుకోవచ్చు. కానీ అక్కడ జరిగింది ఇంకొక విషయం.
ఇప్పుడు నేను నా కవచకుండలాలను ఇచ్చాను కాబట్టి నీ దగ్గర ఉన్నటువంటి శక్తి ఆయుధం నాకు ఇవ్వమని ఇంద్రుణ్ణి అడిగాడు కర్ణుడు. కాబట్టి అతను కవచకుండలాలు దానం చేసి మరొక ఆయుధాన్ని ఆశించి పుచ్చుకున్నాడు ఆయన. కాబట్టి అది గొప్ప దానం ఎలా అవుతుంది? అది దానం కిందకు అసలు వస్తుందా? ఇవన్నీ కూడా వ్యాస మహాభారతంలో ఉన్నటువంటి రహస్యాలు. వ్యాస మహాభారతాన్ని మనం ప్రామాణికంగా తీసుకోవాలి. అప్పుడే మనకి నిజమైన భారతం ఏమిటనేది అర్థమవుతుంది. అనువాద మహాభారతాలు ఇలా సినిమా కల్పిత కథలు చదివితే మనకి కర్ణుడిని గొప్ప యోధుడిగా అలాగే గొప్ప దానగుణ సంపన్నుడిగా చిత్రీకరించారు కాబట్టి అవన్నీ నిజాలు అనుకుంటాం, కానీ అవన్నీ పూర్తిగా అవాస్తవాలు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే ద్రౌపదీ వస్త్రాపహరణం. ఇది మనందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే బుర్రకథలు, హరికథలు, నాటకాలు, స్టేజ్ స్టేజ్ మీద షోలు ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం ఇవాళ రోజున. అది తెలియని వాళ్ళు ఎవ్వరూ లేరు. అయినా కూడా అందులో కూడా కొంతమందికి తెలియని ఒక గుప్తమైనటువంటి ఒక కర్ణుడికి సంబంధించిన నిజం ఒకటి ఉంది. మనకి ద్రౌపది వస్త్రాపహరణం ఘట్టానికి సూత్రధారి ఎవరు అనగానే మొట్టమొదటిగా దుర్యోధనుడి పేరు చెప్తారు. లేదంటే దీనంతటికి కారణం శకుని కాబట్టి శకుని అని శకుని పేరు చెబుతూ ఉంటారు. కానీ అసలు ఆ ద్రౌపది వస్త్రాపహరణం అనే ఐడియా వచ్చిందే కర్ణుడికి. అంత దుర్మార్గపు ఆలోచనకి సూత్రధారి ఎవరు అంటే కేవలం కర్ణుడు. మళ్ళీ ఇక్కడ చాలా మంది కల్పిత కథను నమ్ముతారు. అదేమిటంటే మయసభలో కర్ణుడిని చూసి ద్రౌపది నవ్వింది కాబట్టి ద్రౌపదీదేవికి అలా నిండు సభలో అవమానం జరగడం చూడాలని పగతో కక్షతో ఉన్నాడు కర్ణుడు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ అది కూడా పూర్తి అవాస్తవము. అందులో ఏమాత్రము నిజం లేదు. అసలు మయసభలో ద్రౌపదీదేవి లేనే లేదు. ఆవిడ కర్ణుణ్ణి చూసి నవ్వడం అనేది సినిమాలలో కల్పించినటువంటి కథ మాత్రమే, అది నిజం కానే కాదు. మరి ఎందుకని వాళ్ళ కోపం వచ్చింది అంటే ఆలోచించండి, మన కళ్ళ ముందే మనతో పాటే ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఉన్నత స్థితికి మన కళ్ళ ముందే బాగా ఎక్కువ మెట్లెక్కేసి కోటీశ్వరుడైపోతే ఎలా అయితే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళకి ఈర్ష్య, అసూయ, కుళ్ళు కలుగుతాయో అదేవిధంగా వాళ్ళతో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు చక్కగా రాజసూయాగం చేసి వాళ్ళ ఆ రాజ్యాల్ని సంపాదించుకొని చక్కగా ఘనంగా పరిపాలిస్తూ ఉంటే వాళ్ళని చూసి ఓర్వలేక వీళ్ళందరికీ కళ్ళు కుట్టి కడుపు మంట వచ్చి వీళ్ళు ఆ జూదం అనే వంకతో వాళ్ళని పిలిచి అవమానించి వాళ్ళకి అలా రాజభ్రష్టత్వం పట్టించారు వాళ్ళు. అది కేవలం ఈర్ష్య, కుళ్ళుతనము ఇవి కారణాలు తప్ప, అంతేగాని ద్రౌపదీదేవి మీద ఆవిడ నవ్విందని కర్ణుడి కక్ష కట్టడం అనేది శుద్ధ అబద్ధం అన్నమాట. తర్వాత ద్రౌపదీదేవిని పిలుచుకురమ్మని చెప్పి దుర్యో కర్ణుడు ఐడియా ఇవ్వడం, ఖచ్చితంగా కర్ణుడే ఐడియా ఇచ్చాడు, దాన్ని దుర్యోధనుడు అమలుపరిచాడు. ఆ తర్వాత వేరే వేరే సైనికుడు వెళ్ళి చెప్పడము, ఆవిడ నేను రజస్వలనై ఉన్నాను, సభలోకి రాకూడదని నిరాకరించడము, అయితే వీళ్ళ వల్ల కాదు, కాకపోతే నువ్వే వెళ్ళి తీసుకురా దుశ్శాసన అని చెప్పి దుశ్శాసనుడు పంపించడం, దుశ్శాసనుడు ఆవిడ జుట్టు పట్టుకొని సభలోకి ఈడ్చుకురావడం, ఇదంతా మనకు తెలిసిందే. ద్రౌపది వస్త్రాపహరణం జర జరపమని దుర్యోధనుడు ఆజ్ఞ వేశాడు. కానీ దుర్యోధనుడికి కానీ దుశ్శాసనుడికి కానీ అక్కడ కావ శకునికి కూడా వీళ్ళెవ్వరికీ లేని ఆలోచన ఎవరికి వచ్చిందంటే కేవలం కర్ణుడికి మాత్రమే వచ్చిందని మనకి వ్యాస మహాభారతంలో ఉంటుందన్నమాట. అదంతా కర్ణుడు అమలుపరిచినటువంటి ఘట్టం. సూత్రధారి ఎవరంటే అది కర్ణుడు మాత్రమే. మరి కర్ణుడి భక్తులు అని ఎలా అంటారు? సరే, ఇప్పుడు ఇంకొక నిజం తెలుసుకుందాం. ఆ తరువాత ద్రౌపదీదేవి వస్త్రాన్ని ఇలాగా తీస్తూ ఉండడం, అప్పుడు ఆవిడ కృష్ణుని తలుచుకోవడం, ఆవిడ ఏ రంగు వస్త్రం ధరించిందో అదే వస్త్రంతో శ్రీకృష్ణ పరమాత్మ కొన్ని వేల వస్త్రాల్ని ఆవిడకి ఇవ్వడం ద్వారా ఆవిడకి నిండు సభలో అవమానం జరగకుండా, వివస్త్ర అయిపోకుండా శ్రీకృష్ణుడు కాపాడాడు ద్రౌపదీదేవి. అది చూసి కర్ణుడికి ఇంకా కోపం వచ్చింది. ఆవిడని అలా నిండు సభలో చూడాలని దుర్మార్గపు ఆలోచన కర్ణుడి మనస్సులో ఉంది. కానీ అది తీరకపోయేసరికి ఆయన తను కట్టుకున్న పంచెని తన తొడదాకా ఎత్తి, నీకు ఐదుగురు భర్తలున్నారు, వాళ్ళు బానిసలైపోయారు, ఐదుగురు భర్తలున్న స్త్రీ స్త్రీ వేశ్యతో సమానం, కాబట్టి ఎంతమంది ఉంటేనేమి, దా వచ్చి నా తొడ మీద కూర్చో, నన్ను భర్తగా స్వీకరించు అని కర్ణుడు పలికాడు. అంత హేయంగా అంత నీచంగా ద్రౌపదీదేవిని మాట్లాడింది కర్ణుడు. అది కూడా వ్యాస మహాభారతంలో మనకు చక్కగా రాసింది. అప్పుడు పట్టరాని కోపం వచ్చి భీముడికి శపథం చేశాడు. అప్పుడు భీముడు, అంత దారుణంగా అవమానిస్తావా నా భార్యని, కాబట్టి నువ్వు ఏ తొడైతే చూపించావో ఆ తొడలు విరక్కొట్టి నిన్ను చంపేస్తానని చెప్పి భీముడు ప్రతిజ్ఞ చేశాడు ఆ సభలో. ఇదంతా మనం సభాపర్వంలో ఇదంతా గమనించవచ్చు. ఇదంతా వ్యాస మహాభారతంలో ఉన్నటువంటివే. కాకపోతే ఇంకొక ముఖ్యమైన విషయం, ద్రౌపదీదేవి నాకు ఐదుగురు భర్తలున్నారు, కర్ణుణ్ణి ఎలాగో పాండవులే కదా, కుంతీదేవి కొడుకే కదా, కాబట్టి ఆయన్ని భర్తగా చేసుకోవాలని చెప్పి ఆవిడ ఆశపడడం, కృష్ణుణ్ణి మధ్యవర్తిగా పంపించడం, ఇదంతా కూడా సినిమాల్లో కల్పించినటువంటి కథ. మహాభారతంలోని మహాపతివ్రతల యొక్క లిస్టులో ద్రౌపదీదేవి కూడా మహాపతివ్రత. ఆవిడ ఎన్నటికీ అటువంటి ఆలోచన కానీ ఏమీ వచ్చినటువంటి ఆవిడ కాదు. క్షత్రియ ధర్మాన్ని తూచా తప్పకుండా పాటించింది. అలాగే తన భార్య యొక్క ధర్మాన్ని కూడా తూచా తప్పకుండా పాటించిన మహాపతివ్రత ద్రౌపదీదేవి అని చెప్పచ్చు. ఆవిడని నిండు సభలో అలా అవమానించారు. ఇదంతా తప్పు. అయితే కర్ణుడు అన్నాడు ఏమని, నన్ను ఆరో భర్తగా స్వీకరించని కర్ణుడు అన్నాడు, కానీ నాకు ఆరో భర్తగా ఆయన కావాలని చెప్పి ఏనాడు ద్రౌపదీదేవి అనలేదు. అటువంటి ఆలోచన కూడా ఆవిడకి లేనే లేదు. ఇది కూడా మనకి సినిమాల ద్వారా కల్పించినటువంటి కల్పిత కథ, అందులో ఏమాత్రం వాస్తవం లేనే లేదు. చూడండి, మరి కర్ణుడు దానగుణ సంపన్నుడా ఇంటూ, మరి దయాగుణశీలుడా? నో. కర్ణుడిలో మరి కర్ణుడి యొక్క వీరత్వం గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. మనకి మహాభారతంలో వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాలను బట్టి రథి, అతిరథి, మహారథి అని ఇలా ఎన్నో బిరుదులు ఉన్నాయి వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాలను బట్టి. అలా కర్ణుడు కేవలం రథిగానే ఉన్నాడు, అతిరథుల్లో కర్ణుడిని కలపలేదు భీష్ముడు. అప్పుడు కర్ణుడు అలిగినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. భీష్ముడి దగ్గరికి వెళ్ళి అలుగుతాడు. భీష్ముడు ఉన్నంత వరకు నేను యుద్ధరంగంలోకి రానంటాడు కూడా కర్ణుడు. నేను రథసారథ్యం నేను చేపట్టను భీష్ముడు అనంతరం అని. భీష్ముడు ఎప్పుడైతే అంపశయ్య మీద ఉన్నాడో అప్పుడు కర్ణుడు వచ్చాడు. అప్పటి వరకు నేను రానంటాడు. ఎందుకంటే భీష్ముడి మీద కోపం, తనని అతిరథి చేయలేదు అని. ఎప్పుడైనా సరే ఏ బిరుదు ఇవ్వాలన్నా లేకపోతే వాళ్ళకి ఏదన్నా ఇవ్వాలన్నా కూడా వాళ్ళ యొక్క కర్తవ్య దీక్ష, వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాలు, వాళ్ళ యొక్క ధర్మ ప్రవర్తన వీటన్నిటి మీద ఆధారపడి ఉండేది. ఇవన్నీ ఎన్నోసార్లు భీష్మ పితామహుడు ధర్మ కర్ణుడికి చెప్పాడు. ఇక్కడ ధర్మం తెలియని వాళ్ళు ఎవ్వరూ లేరు. భీష్ముడికి తెలుసు, అలాగే కర్ణుడికి తెలుసు, విదురుడికి, వీళ్ళందరికీ ధర్మం తెలుసు. కానీ ధర్మం తెలియటం వేరు, ధర్మాన్ని పాటించడం వేరు. కర్ణుడు ఏనాడు ధర్మం పాటించలేదే. తను నమ్మింది ఏమిటి? తనకి ఇప్పుడు మనకి ఉండటానికి ఇచ్చాడు, అలాగే ఉద్యోగం తనకి అంగరక్షకుడిగా చేశాడు, అర్ధభాగం సైన్యాన్ని ఇచ్చాడు, అధిపతిని చేశాడు, తనకు ఒక ఉద్యోగము, ఒక గుర్తింపు, ఒక విలువ ఇచ్చాడు. కాబట్టి నేను జీవితాంతం విశ్వాసంగా ఉంటాను దుర్యోధనుడికి అన్నాడు. అక్కడ కూడా వాళ్ళిద్దరి మధ్య ఉన్నది స్వార్థమే తప్ప నిజమైనటువంటి స్నేహం అనేది కాదు అని మనం చెప్పచ్చు. అలాగే కర్ణుడు కపటం చేసి విద్యల్ని నేర్చుకున్నాడు. ఆ కపటం చేసి విద్యలు నేర్చుకోవడం వల్ల నీకు సరైన సమయంలో ఆ విద్యలు అనేవి నీకు సిద్ధించవు, నీ అస్త్రాలు పనిచేయవనే శాపగ్రస్తుడయ్యాడు కర్ణుడు. ఆ శాపం తనకున్నద ఉన్నది అనే విషయాన్ని దుర్యోధనుడి దగ్గర దాచిపెట్టాడు కర్ణుడు. మరి అది ఏం ధర్మం? అది స్నేహధర్మమా? దుర్యోధనుడిని మోసం చేసినట్టు కాదా? పోని కర్ణుడు పోని వీరుడు అనుకుందాం, అతిరథుల్లో పెడదామని భీష్ముడు అనుకున్న కర్ణుడు ఎన్నో యుద్ధాలు చేసి పారిపోయి ఓడిపోయి వచ్చిన సందర్భాలే మనకు వ్యాస మహాభారతంలో ఎక్కువ. గెలిచిన దాఖలాలు ఎక్కడా లేవు. ఆయన వీరుడు అందామంటే, దానగుణ సంపన్నుడు అందామంటే అంతకంటే గొప్ప దానం చేసిన వాళ్ళు ఉన్నారు. ఏదన్నా ఆశిస్తే అది దానం కిందకి రాదు. కానీ కర్ణుడు తనం చేసిన ప్రతి దానానికి ఏదో ఒకటి ఆశించాడు కాబట్టి దానగుణ సంపన్నుడని కూడా చెప్పలేం. ఇంకా ద్రౌపది వస్త్రాపహరణం వంటి ఘోరమైన పాపాల యొక్క కల్పితం వచ్చినటువంటి ఆ బుర్ర ఏదైతే ఉందో, ఆలోచన ఏదైతే ఉందో, ఆ బుద్ధి ఏదైతే ఉందో అది అంతటికీ మూలం ఎవరంటే కర్ణుడు మాత్రమే. కేవలం కర్ణుడి వల్లే ఇదంతా జరుగుతూ ఉందన్నమాట. మెయిన్ ఎవరంటే కర్ణుడు అని చెప్పచ్చు. కాబట్టి కర్ణుడు తన జీవితంలో ధర్మాన్ని పాటించాడా? తెలుసు ధర్మం. కానీ ఒక్క విషయంలో కర్ణుడు చాలా గొప్ప అని చెప్పచ్చు. ఏమిటంటే కర్ణుడు మహాతపస్సంపన్నుడు. సూర్యుడికి అభిముఖంగా కూర్చుని సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు అదేవిధంగా కూర్చుని తపస్సు చేస్తూ ఉండేవాడు. చాలా జపం చేసేవాడు, నిత్యానుష్ఠానం చేసేవాడు కర్ణుడు. మహాతపస్సంపన్నుడు అని కర్ణుడిని చెప్పుకోవచ్చు. ఆ విషయంలో ఎటువంటి సందేహము లేదు. అయితే ఇప్పటి వరకు మనకి సినిమాల్లో తీసినటువంటి వాటి ద్వారా కర్ణుడి యొక్క గుణగణాలు మనము గొప్పవి అని చెప్పి అనుకున్నాం కదా. కానీ అవన్నీ ఎంత అవాస్తవాలో వ్యాస మహాభారతంలో ఇప్పుడు చెప్పుకున్నటువంటి వాటి వల్ల మనం తెలుసుకున్నాం కదా. మరి అర్జునుడి గురించి బ్రతికుండగానే స్వర్గలోకానికి వెళ్ళి ఇంద్రుడితో కలిసి వారికి సహాయపడి రాక్షసుల్ని అందరినీ అంతమొందించి ఇంద్రుడి దగ్గర నుంచి వరాలు పొంది, ఎన్నో అస్త్రాలు శస్త్రాలు పొంది, ఎంతో నైపుణ్యతని, అలాగే బ్రహ్మనామక శిరోన శిరోనమక అస్త్రాన్ని కూడా సాధించి, పాశుపత అస్త్రాన్ని కూడా సాధించి, ఎన్నో గొప్ప గొప్ప అస్త్రశస్త్ర విద్యలన్నిటినీ నేర్చుకుని అర్జునుడు నిజంగా చాలా చాలా గొప్పవాడు. నిజంగా Mahabharatamlo బ్రతికుండగానే స్వర్గానికి వెళ్ళొచ్చిన వాళ్ళు ఎవరున్నారయ్యా అంటే అది అర్జునుడు మాత్రమే. ధర్మం తప్పాడా అంటే ఎప్పుడూ ధర్మపక్షానే ఉన్నాడు, అధర్మం ఏనాడు చెయ్యలేదు. ఇక్కడ ధర్మం తెలిసిన వాళ్లే అందరూ, కానీ పాటించిన వాళ్ళు కొందరే. Mahabharatamలోనూ అంతే, ఇప్పుడు మనం ఉన్నటువంటి నిజ జీవితంలోనూ అంతే. కాబట్టి అసలు కర్ణుడు గొప్ప అర్జునుడు గొప్ప అనే ప్రశ్నే తప్పు. అధర్మం గొప్ప ధర్మం గొప్ప అని ప్రశ్నించడం ఏమిటి? ఏది గొప్ప మనకు తెలుసు కదా. అధర్మం గొప్పదా ధర్మం గొప్పదా? ధర్మో రక్షతి రక్షిత అని చెప్పనే చెప్పారు. ఇంకా ప్రశ్నే తప్పు కదా, ఇంకా అదేం ప్రశ్న? కాబట్టి మళ్ళీ అశ్వత్థామ గురించి ఇంకొక విషయం. అశ్వత్థామ చిరంజీవి అని తన తండ్రి వరం ఇచ్చాడు ద్రోణాచార్యుడు. అయితే ఈ అశ్వత్థామ చేసినటువంటి ఘోరమైన అధర్మమైన చాలా హేయనీయమైన పని ఏమిటి అంటే, దుర్యోధను దుర్యోధనుడి తొడలు భీముడు విరక్కొట్టి అవసాన దిశలో ఉన్నటువంటి అటువంటి దయనీయ స్థితిలో ఉన్నటువంటి దుర్యోధనుడి దగ్గరికి వెళ్ళి అశ్వత్థామ ఉన్నప్పుడు, అప్పుడు దుర్యోధనుడి కోపం తగ్గించడానికి నేను ఖచ్చితంగా నీ పగ చల్లారేలాగా ఏదో ఒకటి చేస్తానని మాట ఇచ్చి అశ్వత్థామ రావడం, అక్కడ పాండవులు ఉన్నారనుకుని వెళ్ళడము, ఈశ్వరుడు గురించి తపస్సు చేసి ఒక గొప్ప అస్త్రాన్ని సంపాదించి పాండవులను అంతం చేయడానికి వచ్చాడు. కానీ అక్కడ పాండవులు లేరు, ఉప పాండవులు ఉన్నారు, దుష్టజుమ్నుడు ఉన్నాడు. వీళ్ళందరినీ కూడా ఆ ఖడ్గంతో ఒకే ఒక్క వేటు వేసి నరికి అవతల పారేశాడు అశ్వత్థామ. అంతటి ఘోరం చేశాడు మరి అశ్వత్థామ. వీరుడే, కానీ ఆ వీరత్వం ధర్మానికి ఉపయోగించాడా అధర్మానికి ఉపయోగించాడా? అందుకని కృష్ణుడు ఇచ్చాడు శాపం అంటారు, కానీ అది శాపం కాదు. కృష్ణుడు చెప్పాడు దాని పర్యవసానం, నువ్వు చేసింది చాలా ఘోరమైన తప్పు, నువ్వు చిరంజీవిగా ఉంటావు, కానీ ఆ చిరంజీవిత్వంలో మూడు వేల సంవత్సరాల పాటు కుష్ఠరోగగ్రస్తుడివై ఒళ్ళంతా పొక్కులతో చీములతో నెత్తురోడుతూ శరీరం నుంచి దుర్గంధం వ్యాపిస్తూ మూడు వేల సంవత్సరాలు ఇప్పుడు నువ్వు చేసినటువంటి పాపానికి నువ్వు శిక్షని అనుభవించాలి అని కృష్ణుడు చెప్పాడు. కానీ కృష్ణుడు శపించాడు, శాపం ఇచ్చాడు అంటారు. ఆయన జరిగే పర్యవసానం చెప్పాడు, అదంతా నిజమే. కృష్ణుడు శపించకపోయినా జరిగేది అదే. చేసిన కర్మకి ప్రాయశ్చిత్తం ఖచ్చితంగా అనుభవించి తీరాలి కదా ఎవరైనా. మరి అశ్వత్థామ చేసినది అంత ఘోరం అన్నమాట అది. కాబట్టి ఆ ప్రకారంగా చూసుకుంటే ఇప్పుడు కలియుగం ప్రారంభమై మనకి ఐదు వేల సంవత్సరాలు దాటిపోతోంది. కాబట్టి అతను చేసిన తప్పులకి మూడు వేల సంవత్సరాలే అతను ఆ శిక్ష అనుభవించేది అశ్వత్థామ. కాబట్టి అశ్వత్థామ ఇప్పుడు ఆ కుష్ఠరోగగ్రస్తుడే మాత్రం లేడు, శాప విమోచనం అయిపోయింది. ఆయన తపస్సు చేసుకుంటూ ఎక్కడో ఉన్నారు, చిరంజీవిగానే ఉన్నారు.
అది మహా తపస్సంపన్నుడు, ధర్మం తెలిసినటువంటి వాడు, సాక్షాత్ ద్రోణాచార్యుడి కొడుకైనటువంటి అశ్వత్థామ ఇన్ని ఉన్నప్పటికీ ఇన్ని అధర్మ మార్గంలోనే వెళ్ళాడు, ఎంతో ఘోరమైనటువంటి అధర్మ పనులు చేశాడు. కాబట్టి వీళ్ళందరినీ గొప్పవాళ్ళు అనాలంటే గొప్ప గొప్ప పనులు చేయాలి, ధర్మాన్ని చాలా గొప్పగా పాటించి చూపిస్తే వాళ్ళు ఆదర్శవంతులు అవుతారు. తెలిసి కూడా తప్పులు చేస్తే వాళ్ళని ఆదర్శవంతులు అనరు. కాబట్టి ఇవన్నీ ఎలా తెలుస్తాయి మనకంటే వ్యాస Mahabharatam చదువుకుంటే తెలుస్తాయి. కాబట్టి ఎప్పుడైనా సరే మనం ఎవరికైనా చెప్పాలి అన్నా, లేకపోతే ఏదైనా పౌరాణిక కథని వినిపించాలి అన్నా ప్రామాణికంగా ఏం చేసుకోవాలంటే వ్యాస మహాభారతాన్ని మాత్రమే ప్రామాణికంగా తీసుకోవాలి. ఇంకా అనువాద భారతాలు, ఇంకా ఎవరు పడితే వాళ్ళు రాసేస్తున్నటువంటివన్నీ తీసుకోవడం వలన వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క బుద్ధికి ఉన్నటువంటి కుశలతను బట్టి వాళ్ళు అలా రాస్తూ ఉంటారు. కానీ నేరుగా జరిగింది మనకి వ్యాస మహాభారతమే ప్రామాణికం. అందరం Mahabharatam చదువుకుందాం, నిజానిజాలేంటో తెలుసుకుందాం. ఈ సినిమాలలోనూ నాటకాలలోనూ కల్పించినటువంటి కథలని నిజమా కాదా అనే అవగాహన మనకి రావాలి అంటే Mahabharatam చదువుకుంటేనే మనం నిజమో కాదో తెలుసుకోగలం. లేదంటే వీళ్ళు కల్పించినటువంటి కట్టుకథలే Mahabharatam అనుకొని ఎవరైనా ప్రశ్నిస్తే సమాధానం చెప్పలేనటువంటి దుస్థితిలో మన హిందువులంతా కూడా ఉండిపోవాల్సి వస్తుంది. కాబట్టి అందరం తప్పకుండా భారత భాగవత పురాణ కథలన్నిటినీ తెలుసుకుందాం. మీరు మొట్టమొదటిసారి హిందూ Temples Guide ఛానల్ వింటున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇంతకు ముందే సబ్స్క్రైబ్ చేసుకుని ఉన్నట్టయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, మిగతా వారందరికీ షేర్ చేయండి. ధన్యవాదాలు. నేను మీ రుక్మిణి.